నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, నెల్లూరు జిల్లా రాజకీయాలు మారిపోతున్నాయి. వైసీపీ ప్రజాప్రతినిధులంతా రాజీనామా చేసి TDP లో చేరుతుండడంతో తెలుగుదేశం పార్టీ గ్రాఫు పెరిగిపోయింది. వైసీపీకి రాజీనామా చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి TDP లో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే జిల్లా TDP సీనియర్ నేతలు ఆయనతో మంతనాలు జరిపారు. వేమిరెడ్డి ఇంటికి వెళ్లి స్వయంగా ఆయనను పార్టీలోకి ఆహ్వానించారు. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో వేమిరెడ్డి బలమైన నేత. ఆయన TDP లో చేరి నెల్లూరు పార్లమెంట్ నుంచి పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. నిజానికి నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గంలో పోటీ చేసేందుకు TDP కి బలమైన నేతలు ఎవరూ లేరు. గత ఎన్నికల్లో పోటీ చేసిన బీదా మస్తాన్ రావు వైసీపీలో చేరడంతో వేమిరెడ్డిని ఎదుర్కొనే నేత కోసం అనేక పేర్లు పరిశీలించారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని TDP తరఫున నెల్లూరు లోక్సభ స్థానం నుంచి బరిలో దింపబోతుంది తెలుగుదేశం పార్టీ. వేమిరెడ్డి తమ పార్టీ అభ్యర్థి అయితే కేవలం పార్లమెంటు మాత్రమే కాదు, ఆ ఎఫెక్టు నెల్లూరు జిల్లా మొత్తం మీద పడుతుందన్న అంచనాలో చంద్రబాబు ఉన్నారు. వేమిరెడ్డిని పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేయించడంతో పాటు ఆ నియోజకవర్గ పరిధిలో అన్ని అసెంబ్లీ స్థానాలను గెలిపించుకుని వచ్చే బాధ్యతలను కూడా వేమిరెడ్డిపైనే పెట్టాలని చంద్రబాబు నిర్ణయించారు. త్వరలోనే ఆయన సైకిల్ ఎక్కేందుకు ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. ఆయనతో పాటు ఆయన భార్య కూడా నెల్లూరు జిల్లాలో ఒక స్థానం నుంచి పోటీ చేయించాలని TDP అధినాయకత్వం భావిస్తుంది. ప్రస్తుతానికి వేమిరెడ్డి నివాసం వద్ద కోలాహలం నెలకొంది. TDP నేతలను ఆహ్వానిస్తూ ప్రభాకర్ రెడ్డి కూడా చాలా బిజీ అయిపోయారు. మరోవైపు వేమిరెడ్డిని కలిసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో వైసీపీ కార్పొరేటర్లు ఆయనను కలిసి మద్దతు తెలిపారు. నెల్లూరు జిల్లాలో బలమైన నేతల చేరికతో TDP జోష్ మీదుంటే ఇప్పుడు వైసీపీకి అభ్యర్థులు దొరకని పరిస్థితి నెలకొంది. వైసీపీ ఖాళీ అయిన స్థానాల్లో ఆ పార్టీకి బలమైన నేతలెవరూ లేకపోవడంతో గెలుపుపైన ఆశలు వదిలేసుకున్నారు జగన్. వైసీపీ ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అందరూ వెళ్ళిపోవడంతో వైసీపీ పూర్తిగా బలహీనపడిపోయింది. అదే సమయంలో నెల్లూరు అర్బన్ నుంచి అనిల్ కుమార్ యాదవ్ను జగన్ నర్సరావుపేటకు పంపించి ఓ డమ్మీ టికెట్ ఇచ్చారు. దీంతో అక్కడ నారాయణ గెలుపు నల్లేరుపైన నడకేనని అంటున్నారు ప్రజలు. మొత్తంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 1-2 అసెంబ్లీ స్థానాలు మినహా మరెక్కడా TDP కి వైసీపీ కనీసం పోటీ ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదు. జిల్లాలో 10కి 10 అసెంబ్లీ స్థానాలు ఈసారి TDP వశమవుతాయనే అభిప్రాయాలు రాజకీయ వర్గాల నుంచి వ్యక్తమవుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.